నమస్తే నమస్తే బాబ్జీ బాగున్నావా బాగున్నాను రే అమ్మాయి చుట్టూ ఇంతమంది ఉండగా మాట్లాడటం కష్టమేమో రా రే జాగ్రత్తగా ఉండట్లేదు ఎవడన్నా ఎక్స్టాల్ చేస్తే లేపిస్తామన్నా స్మైల్ ప్లీజ్ మేడం మిమ్మల్నే స్మైల్ ప్లీజ్ మేడం ఒకసారి కెమెరా చూస్తే మీకే స్మైల్ వస్తుంది చూస్తాననుకోలేదు ఆ రోజు నేను వచ్చేసరికి మీ అన్నయ్య నేను తీసుకెళ్లిపోయాడు నువ్వు ఇక్కడికి ఎలా వచ్చా ఇది మా ఊరే అవును ఆ రోజు హైదరాబాద్ లో చంపడానికి ఎందుకు ట్రై చేశారు అసలు ఎవరు వాళ్ళు నీకు ఈ ఊర్లో కేశవ్ రెడ్డి తెలుసా తెలుసు ఈ ఫంక్షన్ వచ్చాడు కదా నన్ను చంపాలనుకుంది అతని ఎందుకు ఆ కేశవ్ రెడ్డి మా అన్నయ్య బద్ద శత్రువులు వాళ్ళ ఫ్యామిలీకి మా ఫ్యామిలీకి ఎన్నో ఏళ్లుగా గొడవలు జరుగుతున్నాయి ఒకరోజు ఊరందరితో కలిసి ఆ రెడ్డి తన చెల్లెలతో పాటు మా ఇంటికొచ్చాడు ఎప్పుడూ నా నేవి అడగని నా చెల్లి మొట్టమొదటిసారిగా నిన్ను పెళ్లి చేసుకుంటానని అడిగింది నువ్వు లేకపోతే చచ్చిపోతానంటేంది అందుకే మన మధ్య గొడవలన్నీ పక్కన పెట్టి నీ ఇంటికొచ్చా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో బాబ్జీ కుదరదని ఇప్పటికే నీ చెల్లి చాలా సార్లు చెప్పాను చనిపోయిన మా అమ్మకి మాట ఇచ్చిన అన్నయ్య మా కోసం పెళ్లి చేసుకున్నాని వాళ్ళని బయటికి పొమ్మన్నాడు అవమానం భరించలేని ఆ కేశవరెడ్డి చెల్లి ఆత్మహత్య చేసుకుంది ఏ చెల్లెళ్ల కోసం నా చెల్లెల్ని నాకు కాకుండా చేశావో ఆ చెల్లెళ్ల జీవితం నాశనం చేసేదాకా వదలండ్రా అప్పటి నుంచి మా అన్నయ్య పెళ్లి చేసుకోకుండా మమ్మల్ని ఎంతో ప్రేమగా పెంచాడు కానీ మా అక్క ఇవేవి ఆలోచించకుండా ఎవరితోనో వెళ్ళిపోయింది అందుకే మమ్మల్ని వదిలి వెళ్లిపోయిన మా అక్క మీద కన్నా దాన్ని తీసుకెళ్లి పెళ్లి చేసినోడి మీదే మా అన్నయ్యకి కోపం ఎక్కువ చందు నీకో విషయం చెప్పాలి తప్పైంది నీకు తెలియకుండా నువ్వు చాలా పెద్ద తప్పు చేసావు వెక్కి అక్కని తీసుకెళ్లి పెళ్లి చేసింది నువ్వే అని మా అన్నయ్యకి తెలిస్తే మన లవ్ ని యాక్సెప్ట్ చేయడు మా అన్నయ్యని కాదని నిన్ను చేసుకోలేను వెక్కి మా అన్నయ్య మా కోసం తన లైఫ్ అంతా సాక్రిఫైస్ చేశాడు మా అక్క చేసిన పనికి ఊర్లో మా పరు అంతా పోయింది మళ్ళీ ఆ తప్పు నేను చేయలేను నువ్వు కరెక్టే చందు ఒక చెల్లెలుగా నువ్వేం చెప్పాలో చెప్పావు ఒక లవ్వర్గా నేను ఏం చేయాలో ఒరే సొంటా కారు నైరుతిలో తిరగేసి పెట్టు రావడానికి వచ్చారు పదా నమస్తే నమస్కారం బాబ్జీ గారు చిన్న చెల్లి ఎంగేజ్మెంట్ కి ఒక మంచి ముహూర్తం చూడండి అప్పట్లో నన్ను అవైడ్ చేసి జోగేషాచర్ కన్సల్ట్ చేశారు అది ఇన్సల్ట్ అయ్యేసరికి మళ్ళీ నన్ను ప్రిఫర్ చేస్తున్నారు అలాంటిది ఏం లేదు ఆ మీరు ఊళ్ళో లేకపోయేసరికి చూడండి బాబ్జీ గారు దాహం వేస్తే మంచి లేవని ఫినాయిల్ డేంజర్ ముహూర్తాలు బాగానే ఉన్నాయి కానీ పరిస్థితులే బాగాలేవు అంటే అంటే మీకు ఆస్తులున్నా వాటికి వాస్తులు లేవు అందుకే మీరు ఇంత పెద్ద ప్యాలెస్లో ఉన్నా మీకు పీస్ లేదు సూటిగా చెప్పండి శాస్త్రి గారు మీరు ఇంట్లో ఉన్నంతకాలం మీ చేతులతో చెల్లి పెళ్లి ఉనాదులు గట్టిగా ఉండాలని భవ్య సిమెంట్ తో కట్టారు రంగులు బాగుండాలని నెర్లకు పెయింట్స్ కొట్టారు కానీ వాస్తు బాగుండాలని థింక్ చేయలేదు యూ హ్యావ్ టు ఫాలో వాస్తు సార్ ఒకసారి రండి వెస్ట్ వేస్ట్ చేశారు నార్త్ నెగ్లెక్ట్ చేశారు అందుకే సౌత్ నాగించేస్తుంది పైగా మన చెల్లెలు క్యాన్సర్ అదే మీ పేరేంటండి మర్చిపోయినట్టున్నారు ఎలుగు క్యాన్సర్ అంటే రోగం కాదండి కర్కాటక రాశి ఆ రాశి ప్రకారం చూసుకుంటే మీ చెల్లెలు ఈ పాటికే ప్రేమలో పడి ఉంటుంది అవును అది వయసు ప్రాబ్లం కాదు వాస్తు ప్రాబ్లం ఇప్పుడేం చేయాలో చెప్పండి మీరు మంచి వాస్తుని ఇంట్లోకి షిఫ్ట్ అవ్వాలి ఆ ఇల్లు ఎలా ఉండాలంటే ఆ ఇంటి ముందు ఈశాన్యంలో బ్లూ కలర్ స్విమ్మింగ్ పూల్ ఉండాలి పెద్ద పెద్ద డోర్స్ తో ఎంట్రీ ఉండాలి ఎంటర్ అవగానే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ స్టెప్స్ ఉండాలి ఇన్ని చెప్పిన ఇల్లు ఉంటుంది నువ్వే చెప్పొచ్చు కదా సార్ మీ బ్యాడ్కి సగం కారణం ఇదే ఇదిగో బరువు ఎక్కువ ఉంది ఈ నీసాన్యంలో తిరగనివ్వండి వస్తా అలాంటి ఇల్లు వరంగల్ ఎక్కడ ఉందో వెతకంటరా ఫస్ట్ షాట్ కి పడింది. థర్డ్ వస్తే నాకు బ్లడ్ పడింది. ఏమైంది నానో శాస్త్రవేత్త గారు? నువ్వు నానో ఇచ్చినప్పుడే నేను అని ఉంటే టెన్షన్ ఉండేది కాదు కూల్ నానోజీ కూల్. నేను కూల్ గానే ఉన్నాను. కానీ ఆ బాజ్జిగడే క్రూయల్ గా ఉన్నాడు. నీకెందుకు నానోజీ నేను చూసుకుంటా కదా? ఏం చూసుకుంటావ్? నేను చెప్పిన వాస్తులో వాస్తవం లేదని తెలిస్తే ఆ బాబ్జీ గడి కత్తి కనుకరం కూడా ఉండదు అయినా గ్రానైడ్ తెచ్చుకొని గాడ్రేజ్ బ్యూరోలోనే ఆ బాబ్జీ గడిని తెచ్చుకొని ఇంట్లోనే పెట్టుకుంటే ఎంత రిస్క్ నేనోజీ గుడి అన్నాక పసుపు బీచ్ అన్నాక ఇసుక బాబ్జీ అన్నాక రిస్క్ తప్పదు కదా ఎలాగైతేనే ఆ బాబ్జీ గడి మా ఓడింట్లో కాల్ పెట్టబోతున్నాడు అన్నమాట అసలైన ఆట ఇప్పుడు మొదలెడతా ఏంటంటే బాడీ అంతా సరే సరే మబ్బులు పట్టాక రేను దెబ్బలు కొట్టాక పేరు తప్పవు చెప్పే ఇలాంటి సూక్తులు ఎవడైనా చెప్తాడు నేను నీకు దండం పెడతాను వాడు వచ్చే టైం అయితే చూస్తున్నాడు నా మాట మీ అబ్బాయి ఎక్కడ ఉన్నాడో చెప్పరా నాకు తెలిస్తే చెప్పరాయ్యా ఆడు నవసానికి ఎక్స్టెన్షన్ అవుతాడు అనుకున్నా కానీ టెన్షన్ అవుతాడు అనుకోలేదు అందుకే వాడి ఫోటోలు అనేది తగలబెట్టేశాడు ఆడవాడు కూడా లేవు అయితే నాది ఒక ఐడియా ఏంటది నా దగ్గర మా నాన్న చిన్నప్పుడు ఫోటో ఉంది ఎత్తుకో ఏ ఫోటో ఇది తీసుకెళ్లి వాడికి ఇచ్చి ఆడేది నీ కొడుకు అని చెప్పావనుకో వాడు నమ్మేసి మనల్ని ఇక్కడ ఇచ్చి బయటికి పంపించేస్తాడు సార్ చెప్పి నీ ప్లాన్ కనుక వర్క్ అవుట్ అయ్యి మనం కలిసి బయట పడ్డామనుకో మరం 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 పొరం బడై కొట్టినా సార్ ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు మీతో మాట్లాడదామని వచ్చాను సార్ రాత్రి అంతా ఇద్దరం కలిసి కూర్చుని డీప్ గా ఆలోచించి డేషన్ తీసుకున్నాం సార్ నా కొడుకు మీద నాకున్న ప్రేమ కన్నా మీ చెల్లెల మీద మీకున్న ప్రేమ డామినేట్ చేసింది సార్ నా కొడుకు చేసింది ముమ్మాటికి తప్పే సార్ అందుకే వాడి ఫోటో మీకు చూపించాలనుకుంటున్నాం మలేషియన్ ఫ్లైట్ అయినా దొరుకుతుందో లేదో గానీ ప్రూఫ్ తో డెఫినెట్ గా నా కొడుకు మీకు దొరుకుతాడు సార్ చూడండి మీ కొడుకు ఏంట్రా వీడిలో ఉన్నాడు అంటే సార్ చార్మినార్కి నాలుగు స్తంభాలుంటాయి తాజ్మహల్కి నాలుగు స్తంభాలు ఉంటాయి తాజ్మహల్ చార్మినార్ అవ్వదు కదా సార్ కరెక్టే మీరు చేసిన ఈ సహాయానికి ఏమి ఇచ్చి రుణం తీర్చుకోవాలో తెలియట్లేదురా మిమ్మల్ని వదిలేస్తున్నాం పోండి సార్ ఇన్నాడు మీ ఇంటి కూర్చొని మీరు పెట్టిన బిర్యానీ తిన్న తర్వాత ఎందుకో ఈ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళబుద్ధ కావట్లేదు పప్పి సినిమా బాగుంది కదా అని సినిమా అయిపోయిన తర్వాత చూడ సినిమా హాల్లోనే కూర్చుంటావా వెళ్ళమంటారుగా సార్ మిమ్మల్ని చూస్తుంటే ముచ్చటేస్తుందిరా ఈ రోజు నుంచి మనం మనం సార్ సార్ ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేసి అవ్వాలని చూస్తే చెప్పింది అర్థమైందా మనకు కావాల్సిన ఇల్లు దొరికింది ఈ రోజు షిఫ్ట్ అయితే మంచిదని శాస్త్రి చెప్పిండు ఓకే వెల్కమ్ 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 టు మై హౌస్ సార్ సారీ యూవర్ హౌస్ వెల్కమ్ మేడం ఎవరు ఇతను ఇంటి ఓనర్ అన్న మనం బడే బిల్డింగ్ మీద ఉంటాడు వాళ్ళని కూడా తీసుకోరంటరా ఎవరింటికి తీసుకెళ్తున్నారు ఎవరి అయితే మనకెందుకు మనకు రూమ్ ఉంటది అవసరం వాళ్ళది కదా అవునవును ఓహే మీ నాన్న కూడా వచ్చేస్తున్నాడు మ్యాటర్ ఓపెన్ అయిపోద్దేమో రేయ్ వాళ్ళ స్క్రిప్ట్ వాళ్ళకుంటే నా స్క్రిప్ట్ నాకు వెల్కమ్ వెల్కమ్ ఎయిట్ పప్పి వెల్కమ్ వెల్కమ్ అదే ఈ పర్సనాలిటీ ఎక్కడో కౌగులించుకున్నట్టుందే నువ్వు పెద్ద కథన కేఫ్ అని నిన్నందరూ వచ్చి కౌగిలించుకుంటారు రండి రండి ఏంటి మేడం ఎక్కడ ఆగిపోయారు కుడికాయలు పెట్టి లోపల పదండి